Kamareddy జిల్లా సిరిసిల్ల రోడ్లోని సబ్ స్టేషన్లో షార్ట్ సర్క్యూట్ తో భారీగా మంటలు చెలరేగాయి. చిన్నగా మొదలైన మంటలు అంతకంతకు ఎగిసిపడుతున్నాయి. పరిసర ప్రాంతాల్లో భారీగా పొగ కమ్మేసింది. మంటలను అదుపు చేసేందుకు fire సిబ్బంది శ్రమిస్తున్నారు. కామారెడ్డి జిల్లా సిరిసిల్ల రోడ్లోని సబ్ స్టేషన్లో షార్ట్ సర్క్యూట్ తో భారీగా మంటలు చెలరేగాయి. చిన్నగా మొదలైన మంటలు అంతకంతకు ఎగిసిపడుతున్నాయి. పరిసర ప్రాంతాల్లో భారీగా పొగ కమ్మేసింది. మంటలను అదుపు చేసేందుకు fire సిబ్బంది శ్రమిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
రైట్ వరలక్ష్మి, కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల రోడ్లో గల సబ్ స్టేషన్ లో మొదటగా చిన్న షార్ట్ సర్క్యూట్ మొదలైంది. చిన్న చిన్నగా అది ఒక్కసారిగా భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. అక్కడ ఉన్నటువంటి ఆ ఏదైతే ఆ పరికరం ఉందో పూర్తిగా ఒక్కసారి పేలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా ఆందోళనకు గురయ్యారు. భారీగా మంటలు చెలరేగడంతో ఆ పరిసరాల చుట్టూ మొత్తం పొగ కమ్ముకుంది. ఒక్కసారిగా అలర్ట్ అయినటువంటి సబ్ స్టేషన్ సిబ్బంది ఆ మంటలు ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అటు అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, పోలీసులు కావచ్చు, అక్కడ సంఘటనా స్థలానికి చేరుకొని పూర్తిగా నాలుగు fire ఇంజన్లతో పూర్తిగా మంటలను అయితే ప్రస్తుతానికైతే అదుపులో అదుపు చేశారు. ఏదైతే పవర్ మేనేజ్మెంట్ ఉంటుందో అక్కడ కొంచెం తేడా రావడంతో ఈ షార్ట్ సర్క్యూట్ జరిగిందని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మంటలను అయితే ఆర్పివేశారు. Varalakshmi.
Right Srikanth, thank you.